వైఎస్ సునీత దంపతులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుని సెప్టెంబర్ 17న సచివాలయంలో కలిశారు. తన తండ్రి ysvivekanandareddy హత్య కేసుకు సంబంధించి చంద్రబాబుతో ఆమె చర్చించారు. చంద్రబాబుతో సునీత భేటీ రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. గత నెలలోనే ఆమె హోంమంత్రి అనితను కలిసి వివేకా హత్య గురించి మాట్లాడారు. ysvivekanandareddy కూతురు సునీత, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డిలు చంద్రబాబును సచివాలయంలో కలిశారు. 10 నిమిషాలు చంద్రబాబుతో మాట్లాడారు. వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు 2023 డిసెంబర్ 18న కేసు నమోదు చేశారు. సీబీఐకి అనుకూలంగా సాక్ష్యం చెప్పాలని సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డిని ఒత్తిడి చేశారని ఆయన ఆరోపించారు. ఇదే విషయమై పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు పట్టించుకోలేదని ఆయన కోర్టును ఆశ్రయించారు. కొందరు నాయకుల పేర్లు చెప్పాలని సీబీఐ అధికారులు ఒత్తిడి తెస్తున్నారని కూడా ఆ పిటిషన్లో చెప్పారు. కోర్టు ఆదేశాల మేరకు సునీత దంపతులు ఈ కేసును విచారిస్తున్న అప్పటి సీబీఐ ఎస్పీ రామ్సింగ్ పై కూడా కేసు నమోదు చేశారు. ఈ కేసు గురించి చంద్రబాబుతో సునీత దంపతులు చర్చించారని సమాచారం. ఈ కేసును విచారించి వాస్తవాలు బయటికి తీసుకురావాలని ఆమె కోరారని సమాచారం. ఈ ఏడాది మేలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తన సోదరుడు వైఎస్ జగన్కు ఓటు వేయొద్దని ఆమె ప్రచారం చేశారు. కడప పార్లమెంటు నియోజకవర్గంలో తన సోదరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వైఎస్ షర్మిలకు మద్దతుగా ఆమె ప్రచారం చేశారు. ysvivekanandareddy హత్య కేసు విషయంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి జగన్ అండగా నిలిచారని ఆమె ఆరోపించారు. తన తండ్రి హత్య కేసులో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిపై ఆమె ఆరోపణలు చేశారు. అయితే ఈ ఆరోపణలపై ఎన్నికల ప్రచారంలోనే జగన్ కౌంటర్ ఇచ్చారు. తన ఇద్దరు చెల్లెళ్లు వైఎస్ షర్మిల, సునీతలతో నన్ను ఓడించగలడా అని ఆయన ప్రశ్నించారు. ఆ దేవుడు ప్రజల్ని నమ్ముకున్నా, ధర్మం న్యాయాన్ని నమ్ముకున్నా అని ఆయన చెప్పారు. మాజీ మంత్రి ysvivekanandareddy 2019 మార్చి 15 రాత్రి హత్యకు గురయ్యారు. ఇందుకు సంబంధించి కొందరు నిందితులను సీబీఐ అధికారులు అరెస్టు చేశారు. అయితే ఈ కేసులో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి పేరును కూడా సీబీఐ అధికారులు A8గా చేర్చారు. ఈ కేసులో ఇప్పటికే ఎర్ర గంగిరెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, దస్తగిరి తదితరుల్ని సీబీఐ అరెస్టు చేసింది. అయితే ఈ కేసులో దస్తగిరి సీబీఐకి అప్రూవర్గా మారారు. అప్రూవర్గా మారిన తనకు బెదిరింపులు వచ్చాయని కూడా దస్తగిరి ఫిర్యాదు చేశారు.
ysvivekanandareddy హత్య జరిగిన సమయంలో chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పటి టీడీపీ ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. జగన్ ప్రభుత్వం చంద్రబాబు ఏర్పాటు చేసిన సిట్ని రద్దు చేసి ఈ కేసు విచారణకు మరో సిట్ని ఏర్పాటు చేసింది. అప్పట్లో ఈ హత్య కేసు విషయమై టీడీపీ నాయకులపై వైఎస్ఆర్సీపీ నాయకులు విమర్శలు చేశారు. మాజీ మంత్రి నారాయణ రెడ్డి, మాజీ MLC BTech Ravi, YS Vivekanandareddy కూతురు వైఎస్ సునీతలు ఈ కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించాలని హైకోర్టును ఆశ్రయించారు. అన్ని వర్గాల వాదనలు విన్న హైకోర్టు ఈ కేసు విచారణను సీబీఐకి అప్పగిస్తూ 2020లో ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసులో 2021 అక్టోబర్ 26న ఎర్రగంగిరెడ్డి, సునీల్ యాదవ్, దస్తగిరిలపై సీబీఐ ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఇదే కేసులో మరో నిందితుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డిపై 2022 ఫిబ్రవరి 3న అనుబంధ ఛార్జిషీట్ని సీబీఐ దాఖలు చేసింది. మరోవైపు ఇదే కేసులో ఉదయ్ కుమార్ రెడ్డిని A6, YS Avinash Reddy తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డిని A7గా సీబీఐ చేర్చింది. అయితే ఈ కేసులో అనేక చిక్కుముడులు వీడాల్సి ఉంది. ysvivekanandareddy కూతురు వైఎస్ సునీత చంద్రబాబుతో చేతులు కలిపారని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఆరోపించారు. తాను వాస్తవాలు చెప్పినా కూడా సీబీఐ విచారించే పరిస్థితిలో లేదని ఆయన 2023 ఏప్రిల్లో ఆరోపించారు. వివేకానందరెడ్డికి ముస్లిం మహిళతో రెండో పెళ్లి జరిగిందన్నారు. 2010లో ఆయన తన పేరును షేక్ మహమ్మద్ అక్బర్గా మార్చుకున్నారని చెప్పారు. వారికి ఓ కొడుకు కూడా పుట్టారని ఆయన చెప్పారు. రెండో భార్యకు కూడా వివేకానందరెడ్డి ఆస్తి ఇవ్వాలనుకున్నారన్నారు. అయితే ఈ కోణంలో కూడా విచారణ చేయాలని ఆయన సీబీఐని కోరారు. ఈ ఆరోపణలపై వైఎస్ సునీత తీవ్రంగా మండిపడ్డారు. ఈ హత్య కేసు దర్యాప్తు ఎప్పుడు ముగుస్తుందో ఇంకా స్పష్టత రాలేదు. ఈ దర్యాప్తును త్వరగా పూర్తి చేసి దోషులకు శిక్ష పడేలా చూడాలని సునీత కోరుతున్నారు.